ఒకప్పుడు అంటే రెగ్యులర్గా మనం చూసేటువంటి వాటిలో కొద్ది సంవత్సరాల క్రితం బట్టతల వచ్చింది అని అంటే అరే దీన్ని ఎలా కవర్ చేసుకోవాలి, ఏ విధంగా ఉంటుంది అనుకునేటువంటి పెయిన్ ఉండేది మనకి. మానసికంగా కూడా చాలా లో కాన్ఫిడెన్స్ వచ్చేసేది మనకి. అలాంటి పరిస్థితుల నుంచి కొంచెం మారిన తర్వాత, అంటే ట్రీట్మెంట్ కానీ ట్రాన్స్ప్లాంటేషన్ అవి వచ్చిన తర్వాత దాని మీద అవగాహన పెరిగి కొంచెం తక్కువ చూస్తున్నాం మనం. ఏజ్తో రెస్ట్రిక్షన్స్ లేకుండా కొన్ని కొన్ని చూస్తున్నాం మనం. అయితే ఈ ట్రీట్మెంట్కి తగ్గట్టే అంటే ఎక్కడ చేయించుకోవాలి, ఎలాంటి ట్రీట్మెంట్ చేయించుకుంటే బాగుంటుంది. ఒకప్పుడు ట్రీట్మెంట్ చేయించుకుంటే మొత్తం పెయిన్ వచ్చేది అండ్ బ్లీడ్ కూడా చూసేటువంటి పరిస్థితి వచ్చేది. బట్ ఇప్పుడు ఆ విధంగా ఉందా? అలాంటి పరిస్థితిలో అలాంటి ట్రీట్మెంట్ చేసుకునేటువంటి వాళ్ళే ఉన్నారా, లేదు దానికంటే బెటర్ ట్రీట్మెంట్ ఏదైనా ఉందా అనుకునేటువంటి విషయాన్ని ఈరోజు మనతో పాటు చర్చించడానికి కేహా స్కిన్ హెయిర్ క్లినిక్ నుంచి సీనియర్ డాక్టర్ దుర్గా కళ్యాణ్ గారు ఉన్నారు. పదహారు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నారనమాట. అండ్ చాలామందికి ట్రీట్మెంట్ ఇచ్చారు. ఆ ట్రీట్మెంట్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, ఎంతమందికి ఇచ్చారు అనేటువంటిది వారి మాటలో అడిగి తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
సో పదహారు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ చాలామందిని మీరు చూసుంటారు.
అవును.
ఎవరికైనా సరే అండి బట్టతలు వచ్చింది అని అంటే చాలా లో కాన్ఫిడెన్స్ వెళ్ళిపోతూ ఉంటారు, చిన్న మనస్తాపానికి లోనవుతూ ఉంటారు. అంటే ఎవరితోనూ షేర్ చేసుకోలేరు. బట్ వాళ్ళు ఏంటంటే మిర్రర్ ముందు చూసుకునేటప్పుడు వాళ్ళకి తెలియని ఒక చిన్న ఇది వస్తుంది, అరే మనం ఏంటి అందరు బాగున్నారు కదా అని. వాళ్ళ ఏజ్తో సంబంధం లేకుండా ఆ బట్టతల బట్టతల అనేది వచ్చేస్తూ ఉంది. దీనికి ట్రీట్మెంట్ అసలు ఏ విధంగా ఉంటుంది, మీ దగ్గర అసలు ఎలా ఉంటుంది ప్రాసెస్?
మీరు అన్నట్టు ఏజ్తో సంబంధం లేకుండానే బట్టతల వస్తుంది ఇప్పుడు. ఇదివరకేమో ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్లో వచ్చేది, ఇప్పుడు ట్వంటీ ఇయర్స్ పిల్లలకు కూడా బట్టతల అనేది వస్తుంది. Because of stress, environmental factors కానీ, న్యూట్రిషన్ పార్ట్ కానీ, ఇవన్నిటి వల్ల కూడా తొందరగా వస్తుంది. దాంతో పాటు మన హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ టెక్నిక్స్ అనేవి కూడా అడ్వాన్స్ అయ్యాయి అన్నమాట. ఇదివరకు ఎలా ఉండేదంటే వెనక కట్ చేసి దాని నుంచి గ్రాఫ్ట్స్ తీసి పెట్టేవాళ్ళం. ఇప్పుడు ఒక టెన్ ఇయర్స్ నుంచి ఎలా ఉంది అంటే ఒక్కొక్క గ్రాఫ్ట్ని మనం ప్లక్ చేసి దాన్ని మళ్ళీ ఇక్కడ పెట్టడం జరుగుతుంది. సో ఇదేంటంటే sutureless surgery, without any scar, without any అంటే కుట్టు లేకుండా మనము ఈ సర్జరీ అనేది చేయొచ్చు. సో హీలింగ్ కూడా ఏంటంటే మనం ఇదివరకే ఆ కుట్లు వేసుకునే ప్రాసెస్లో మనకి one week to ten days పట్టేది. ఇప్పుడు టూ త్రీ డేస్లో నార్మల్ అయిపోతుంది, స్కార్ ఉండదు, వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు అనమాట. ఇమ్మీడియట్గా వాళ్ళ వర్క్కి వెళ్ళిపోవచ్చు.
ఓకే, ఎలా అండి ఇప్పటి వరకు మీరు చేసినటువంటి ట్రీట్మెంట్స్ ఎంతమందికి చేసి ఉంటారు అండ్ పర్సంటేజ్ అసలు ఎలా ఉంది సక్సెస్ రేషియో?
నేను మోర్ దెన్ సిక్స్టీన్ హండ్రెడ్ చేశానండి. ఇప్పుడు నేను స్టార్ట్ చేసి కూడా నా sixteen hundred hair transplants.
Sixteen hundred great achievement అండి.
<laughs> సో అందులో ఏంటి అంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేటే చూసాను నేను. ఎందుకు అంటే నేను ఇ- ఇప్పుడు ఒక పర్సన్ వచ్చి హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయమనగానే చేసేయకుండా వాళ్ళకి అది వస్తుందా రాదా, సక్సెస్ రేట్ ఎలా ఉంటుంది అంటే ఇన్ కేస్ ఒక పర్సన్కి డోనర్ ఉండదు.
ఓకే, మీరు ప్రొసీజర్ అంతా క్లియర్గా పెడతారు.
క్లియర్గా పెడతాను. అంటే బ్యాక్ ఆఫ్ the scalp నుంచి మనం డోనర్ ఏరియా కింద అక్కడ నుంచి గ్రాఫ్ట్స్ తీసుకుంటాము. ఒకవేళ ఆ ఏరియా లేదనుకోండి, మీకు రాదు అని చెప్పేసి ఆ కేసు తీసుకోవడం అనేది జరగదు. దానివల్ల హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్ అనేది ఉంది.
ఎలా అండి, అంటే జనరల్గా మీ దగ్గర ప్రొసీజర్ ఎలా ఉంటుంది? అంటే ఒక్కొక్క క్లయింట్ మీ దగ్గరకు వచ్చారనుకోండి, ప్రొసీజర్ అసలు ఏ విధంగా ఉంటుందండి?
అవును. సో ఒక క్లయింట్ మన దగ్గరకు వచ్చినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అడిగినప్పుడు వాళ్ళు దానికి ఎలిజిబుల్లా కాదా, అంటే డోనర్ బాగుందా, వాళ్ళ ఏజ్ ఎంత, వాళ్ళకి అదర్ హెల్త్ కండిషన్స్ ఏమున్నాయి, ఇవన్నీ చూసుకొని వాళ్ళని హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్కి ప్రిపేర్ చేయడం జరుగుతుంది. వన్స్ వాళ్ళు ఓకే అన్న తర్వాత వాళ్ళకి బిఫోర్ సర్జరీ మనం సర్జికల్ ప్రొఫైల్ అనేది ఒకటి చేయిస్తాం. అంటే వాళ్ళ అదర్ హెల్త్ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయనేది చూడడానికి. ఇన్ కేస్ అన్కంట్రోల్ డయాబెటీస్, లేదంటే అన్కంట్రోల్డ్ హైపర్ టెన్షన్, లేదంటే సివియర్ థైరాయిడ్, ఇలాంటి కండిషన్స్ ఉన్నప్పుడు వాళ్ళని దానికి ట్రీట్ చేస్తూ దీనికి ప్రిపేర్ చేయడం జరుగుతుంది.
ఓకే, మెడికల్ హిస్టరీ ప్రాపర్గా చెక్ చేసుకుంటారు.
అంటే ప్రాపర్గా తీసుకుంటామా? యా, ఇప్పుడు డయాబెటీస్ ఉంది, కంట్రోల్లో లేదు, అది కంట్రోల్లోకి తీసుకొచ్చి మనం హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది చేయడం జరుగుతుంది. సో వన్స్ ఇదంతా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత వాళ్ళని సర్జరీకి పోస్ట్ చేసుకోవడము, సర్జరీ చేయడము, మళ్ళీ అయిపోయిన తర్వాత ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి వాళ్ళకి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి చూపించి వాళ్ళకి గైడ్ చేసి పంపించడం జరుగుతుంది.
అంటే సర్జరీ అంటే చాలామందికి ఫస్ట్ మైండ్లోకి వచ్చేది ఏంటంటే అబ్బో బ్లీడ్ వచ్చేస్తుందేమో, ఇలా అవుతుందేమో, అలా అంటే తెలియకుండానే జుగుప్సాకరంగా ఉంటుంది మైండ్ సెట్ అంతా.
అవును.
అంటే మన తలకాయ ఇలా అవుతుందా అలా ఉంటుంది.
హెడ్‌కి సర్జరీ అంటే ఇంకా కరెక్ట్.
మీ దగ్గర ట్రీట్మెంట్ ప్రాసెస్ ఎలా ఉంటుందండి?
ఇప్పుడు మనం చాలా మంది మీరు అడుగుతున్నట్టు అడిగే క్వశ్చన్ ఏంటి అంటే, తలకి సర్జరీ చేస్తారు కదా, బ్రెయిన్ ఏమన్నా డ్యామేజ్ అవుతుందా, లేదంటే ఓవర్ బ్లీడింగ్ అయ్యి మేము ఇంకా తల లేపలేకుండా ఉంటామా, చాలా రెస్ట్ తీసుకోవాలా, ఇలా అడుగుతూ ఉంటారు. కానీ మన బ్రెయిన్కి ఎలాంటి ఇబ్బంది లేదు. మన బ్రెయిన్కి మన పైన స్కిన్కి చాలా అంటే చాలా గ్యాప్ ఉంటుంది. మనం వెళ్ళేది ఒక పాయింట్ ఫైవ్ ఎంఎం డెప్తే. సో దానివల్ల బ్రెయిన్కి ఎలాంటి ఇబ్బంది ఉండదు. అండ్ బ్లీడింగ్ అంటారా అంటే ఓన్లీ చేసేటప్పుడు మాత్రం మైనర్ బ్లీడింగ్ ఉంటుంది. ఆ రోజు అంటే మరి ఇంటికి వెళ్ళిన తర్వాత మీకు ఏమీ బ్లడ్ కనిపించడము అట్లాంటిది ఏమీ ఉండదు అనమాట. సో నెక్స్ట్ డేకి నార్మల్ అయిపోతుంది, వాళ్ళ రొటీన్ వర్క్ చేసుకోవచ్చు.
ఓకే, ఎలా రొటీన్ వర్క్ చేసుకోవచ్చు అంటే?
రొటీన్ వర్క్ చేసుకో ఆ సేమ్ డే మనం చేసిన తర్వాత వాళ్ళు డైరెక్ట్ వాళ్ళే ఇంటికి వెళ్ళిపోతారు, స్టే కూడా లేదు.
అవునా?
యా,
ఆహా. అంటే ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత కొంతమంది ఇన్ని రోజులు కొంచెం రెస్ట్ చేసుకుంటే బాగుంటుంది అలాంటిది ఒకటి ఉంటుంది కదా.
అవును అవును.
సే సేమ్ డే కానీ నెక్స్ట్ డే కానీ వర్క్ వెళ్ళిపోవచ్చు అంటున్నారు అంత కాన్ఫిడెంట్గా.
సేమ్ డే పాసిబిలిటీ.
పాసిబిలిటీ అండి అది?
అంటే చాలా సివియర్ పొల్యూషన్ ఎక్స్పోజర్ ఉంది, చాలా సివియర్గా బైక్ పైన వెళ్ళాలి అంటే మనం ఒక ప్రొటెక్టివ్ మెజర్ చెప్తాం తప్ప మీరు బయటికి వెళ్ళొద్దు, లేదంటే మీ వర్క్ చేసుకోవద్దు, ఇన్ని డేస్ హాలిడేస్ తీసుకోండి, అలా ఏముండదు. జనరల్గా ఏంటి అంటే ఇప్పుడు ఫ్రైడే సాటర్డే ఆ టైంలో పెట్టుకుంటే వాళ్ళకి వీకెండ్ ఆఫ్ ఉంటుంది కదా, మండే నుంచి రెగ్యులర్ వర్క్ వెళ్ళిపోవచ్చు.
ఓకే.
వర్క్ ఫ్రమ్ హోమ్ వాళ్ళైతే సేమ్ డే కూడా చేసుకోవచ్చు.
సైడ్ ఎఫెక్ట్స్ అట్లా ఏమి ఉండవండి?
ఏముండవు సైడ్ effects అంటే మైన్యూట్.
Okay,
ఇప్పుడు మనం ఒక పోస్చర్ మెయింటైన్ చేయాలని చెప్తాం. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకున్న వాళ్ళు కొంచెం స్ట్రైట్గా పడుకోండి ఆ రోజు, ఫార్వర్డ్ బెండింగ్ చేయకండి, అలాంటివి చెప్తాం. ఎవరైతే ఎక్కువ ముందుకు వంగి పనులు చేస్తూ ఉంటారో వాళ్ళకి మైన్యూట్ స్వెల్లింగ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అది కూడా twenty four to forty eight hours ఉంటుంది. రేర్ అది, అది కూడా rare, Very rare.
very rare case. అది కూడా మెడికల్ హిస్టరీ బాగాలేదు అని అంటే దాన్ని బట్టి వస్తుంది అంతేనండి?
అలా అని కాదు. ఇప్పుడు ఎవరైనా జర్నీ చేశారనుకోండి, సేమ్ డే మనకి వేరే వేరే ప్లేసెస్ నుంచి వచ్చి చేపించుకొని వెళ్తూ ఉంటారు. ట్రైన్ జర్నీ చేస్తున్నారు ఎవరైనా, ఇలా బోర్లా పడుకోవడము అలాంటి ఆక్వర్డ్ పోస్చర్స్లో స్వెల్లింగ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది.
ఓకే. ఇవాళ కేహా లాంటి క్లినిక్స్ బయట చాలా ఉన్నాయి మామూలుగా చెప్తున్నాను.
అవును.
స్కిన్ అండ్ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ గురించి మాట్లాడుకున్నట్లు అవేర్నెస్ కూడా పెరిగింది కాబట్టి చెప్తున్నాను. హైదరాబాద్లో అయితే ఇంకా చెప్పాల్సిన పనే లేదు.
<laughs> అవును
కొన్ని కొన్ని మేజర్ సెంటర్స్లో అయితే వీధి వీధిన ఉన్నట్టే ఉందన్నమాట.
అవును.
మీ దగ్గరికే ఎందుకు రావాలి ట్రీట్మెంట్ కోసం? బయట చాలా ఉన్నాయి కదా. అండ్ టెక్నాలజీ పరంగా చూసుకున్నా కూడా హై ఎండ్ టెక్నాలజీతో కూడుకున్నటువంటి ట్రీట్మెంటే ఇస్తున్నారు. Why Keha clinic?
ఎందుకంటే ఫస్ట్ థింగ్ ప్రీవియస్ హిస్టరీ, ఇప్పటి వరకు చేసిన కేసెస్ వాటి results first reason. And second ఒకటి ఏంటి అంటే చాలా సెంటర్స్లో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయగానే ఇంకా పేషెంట్కి డాక్టర్కి రిలేషన్ ఏమి ఉండదు. వాళ్ళకి స్వెల్లింగ్ వస్తే మళ్ళీ వాళ్ళు ఎక్కడున్నా క్లినిక్కి రావాలి, వాళ్ళకి ఏదైనా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చినా వాళ్ళు క్లినిక్కి రావాల్సి ఉంటుంది. మనము ఆన్లైన్ కన్సల్టేషన్ అనేది ఇస్తాము, ట్వంటీ ఫోర్ సెవెన్ సపోర్ట్ ఇస్తాము. ఒక పర్సన్ ఎప్పుడు వాళ్ళతో కాంటాక్ట్లో ఉంటారు. అయిపోయిన తర్వాత సిక్స్ మంత్స్ వరకు కూడా రెగ్యులర్గా వాళ్ళని కాంటాక్ట్ అయ్యి మీరు ఎలా ఉన్నారు, ఏంటి, ఏమన్నా హెయిర్ లాస్ ఉంటుందా, రిజల్ట్స్ బాగానే ఉన్నాయా, ఇలాంటివన్నీ అడగడం జరుగుతుంది. సో ఈ twenty four by seven support అనేది ఎవరు ఇవ్వరు. అండ్ ఇంకొకటి మన దగ్గర మంచి డాక్టర్స్ టీమ్ ఉంది, నాతో పాటు మిగతా టీం కూడా చాలా ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్. సో ఫెయిల్యూర్ అనేది లేదనమాట. సో అందుకే కేహా ప్రిఫర్ చేయమని చెప్తాను.
ఓకే. కాస్ట్ చూసుకుంటే అంటే అందరూ ఒకేలా పే చేయాలి అనుకునేటువంటి వాళ్ళు ఉండరు మీ దగ్గర. అంటే అది అది ఆ వేరియబిలిటీ ఏ విధంగా ఉంటుందండి?
సో యా ఖచ్చితంగా ఎఫోర్డబులే.
అంటే ఎఫోర్డబుల్లా?
మీరు అన్నట్టు స్టార్టింగ్లో ఒక పాయింట్ చెప్పారు, బట్టతలు రాగానే చాలా డిప్రెస్ అయిపోతూ ఉంటారు, సైకలాజికల్గా వాళ్ళు డౌన్ అవుతారు అని. సో దాంతో కంపేర్ చేస్తే ఈ కాస్ట్ అనేది చాలా తక్కువ. అండ్ వన్ టైమే కాబట్టి పే అంటే ఒకటే సెషన్, మళ్ళీ మళ్ళీ మీరు రావక్కర్లేదు, మళ్ళీ మళ్ళీ పే చేయక్కర్లేదు. ఒకసారి పే చేసుకుంటే లైఫ్ టైం మీకు హెయిర్ ఉంటుంది.
ట్రూ అండి. <laughs> నిజంగానే చాలామందికి అంటే ఆ మానసిక వేదంతో కంపేర్ చేసి చూస్తే మాత్రం వన్ టైం సెటిల్మెంట్ అనమాట.
<laughs> అవును, ఎస్పెషల్లీ ఇప్పుడు స్క్రీన్ పైన కనిపించే వాళ్ళు కానీ, హెచ్ఆర్ టీంలో ఉన్న వాళ్ళు కానీ, వాళ్ళకి ఆ కాన్ఫిడెన్స్ తగ్గిపోతుంది హెయిర్ లేకపోతే. మీకు ఆ ఛాన్స్ ఉంది అండ్ పేయింగ్ కెపాసిటీ ఉంది. అండ్ ఇంకొకటి ఈఎంఐ ఆప్షన్స్ కూడా ఉంటాయి మన దగ్గర.
ఓ పేమెంట్ ప్రాసెస్లో ఈఎంఐ ఆప్షన్ ఉంది.
ఈఎంఐ ఆప్షన్స్ కూడా ఉంటాయి.
గుడ్,
సో అలా కూడా చేసుకోవచ్చు. అప్పుడు ఇంకా అసలు ప్రాబ్లమే కాదు. <laughs>
గ్రేట్ అండి. ఎలా అండి మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే ప్రాసెస్?
సో ఇప్పుడు ఇక్కడ నియర్ బై ఎవరైతే ఉంటారో వాళ్ళు డైరెక్ట్గా వస్తూ ఉంటారు. ఎవరైతే దూరంగా ఉంటారో కొంతమంది అబ్రాడ్ నుంచి కూడా కన్సల్టేషన్స్ తీసుకుంటూ ఉంటారు. ఫస్ట్ వాళ్ళకి ఆన్లైన్ కన్సల్టేషన్ చేశాక మొత్తం కన్సల్టేషన్ అయిపోతుంది. వాళ్ళు డైరెక్ట్ సర్జరీ రోజు వస్తే సరిపోతుంది. ఒక డేట్ బ్లాక్ చేసుకొని ఆ టైంకి వస్తే సరిపోతుంది.
రిస్క్ అయితే ఏముండదు కదండి ఇట్లా సర్జరీ?
ఏముండదు. ఇప్పుడు మన దగ్గరికి ఎలా అంటే అబ్రాడ్ నుంచి వచ్చే వాళ్ళు కూడా ఓన్లీ దీనికోసమే వచ్చి ఒక వన్ వీక్ టైం పెట్టుకొని వచ్చి వచ్చి సర్జికల్ ప్రొఫైల్ ఒక రోజు అయిపోతుంది, సర్జరీ ఒక రోజు, టూ డేస్ ఇక్కడ ఇండియాలో ఉండి వెళ్ళిపోతారు. అలా కూడా అంటే అంత ఈజీ అనమాట ప్రాసెస్.
ఎక్కడ కేహా క్లినిక్ ఎక్కడ ఉంటుందని అంటే ఎలా అప్రోచ్ అవ్వాలి?
శ్రీనగర్ కాలనీలో ఉంటుంది. సో అంటే కింద డిస్ప్లే అవుతుంది కదా నంబర్, దానికి కాల్ చేస్తే సరిపోతుంది, మా వాళ్ళు అసిస్ట్ చేస్తారు.
ఆఫ్టర్ ప్రాసెస్ అంటే జనరల్గా రిజల్ట్ అసలు ఏ విధంగా ఉంటుంది అండ్ ఆ కేరింగ్ అసలు ఏ విధంగా ఉంటుంది అసలు మీ దగ్గర నుంచి?
సో ఇప్పుడు మనం వన్స్ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయగానే చాలామంది టెన్షన్ పడిపోతూ ఉంటారు, వన్ మంత్ అయింది నాకు ఇంకా హెయిర్ రాలేదు, అలా కాల్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. డాక్టర్ వారం అయింది ఇంకా రాలేదు, నెల అయింది ఇంకా రాలేదు అని. ఒక్కసారి హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసిన తర్వాత టూ మంత్స్ తర్వాత మన గ్రోత్ స్టార్ట్ అవుతుంది.
ఓకే
because మనం డిపాజిట్ చేసిన హెయిర్ అక్కడ సెటిల్ అవ్వాలి, అయ్యి అది గ్రో అవ్వాలి. దానికి టూ మంత్స్ టైం పడుతుంది. టూ మంత్స్ నుంచి గ్రోత్ స్టార్ట్ అయ్యి ఇప్పుడు మనకి ఇంత లెంత్ రావాలి అంటే టైం పడుతుంది కదా. So six to nine months అనేది from the day of surgery మనకి six to nine months time అంతే.
okay, pure organic ఫామ్లోనే ఉన్నట్టు ఉంటుంది అంతే.
మనం ఒక మొక్క నాటినట్టు, మొక్క నాటి దానికి మనం ఎరువులన్నీ వేస్తుంటే ఎలా అయితే గ్రోత్ వస్తుందో ఇది కూడా అంతే.
<laughs>
మనం ట్రాన్స్ప్లాంట్ చేసిన తర్వాత అది సెట్ అయ్యి అది గ్రో అయ్యి మనకి మంచి రిజల్ట్స్ కనిపించాలి అంటే సిక్స్ మంత్స్ టైం పడుతుంది.
ఎలా అండి అంటే మరి దీనికి ఏదైనా మెయింటెనెన్స్ ఉంటుందా?
సో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసిన తర్వాత మనం కొన్ని షాంపూస్ కానీ ఆయిల్స్ కానీ ఇవ్వడం జరుగుతుంది. అంటే సెన్సిటివ్గా ఉంటుంది స్కాల్ప్ కాబట్టి మనము మైన్యూట్ అంటే చాలా కెమికల్ ఫ్రీ షాంపూస్ అంటే మైల్డ్ డోసేజ్ ఆఫ్ ఆయిల్స్ ఇవి ఇవ్వడం జరుగుతుంది. అవి మనం సిక్స్ మంత్స్ వరకు కంటిన్యూ చేయాల్సి ఉంటుంది. అండ్ మల్టీవైటమిన్ సపోర్ట్ ఒకటి ఇస్తాము. సో సిక్స్ మంత్స్ తర్వాత గ్రాడ్యువల్గా దాన్ని ఆపేస్తూ ఉంటాము. లైఫ్ టైం యూస్ చేయాలా అనేది చాలామంది క్వశ్చన్, బట్ లైఫ్ టైం అక్కర్లేదు, సిక్స్ మంత్స్ అయితే పక్కాగా యూస్ చేయాలి.
గ్రేట్ అండి, thank you అండి, thank you so much ma'am.
Thank you.
చూసారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. చాలామందికి హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది ఏంటి అనేటువంటి విషయం తెలియదు కదా. వీడియో చూసిన తర్వాత స్క్రీన్ మీద మీకు కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది, దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి అప్రోచ్ అవ్వండి, ప్రాసెస్ తెలుసుకోండి. అంటే ఇప్పుడు మాట్లాడిన దాని ప్రకారం అయితే చాలామంది ఏమనుకుంటారంటే మానసికంగా లో కాన్ఫిడెన్స్కి వెళ్ళిపోతూ ఉంటారు. అరే నాకే ఎందుకు ఇలా జరిగిపోయింది అనుకున్నటువంటి వాళ్ళు ఉంటారు కదా. అటువంటి ప్రతి ఒక్కరికి కూడా వన్ స్టాప్ సొల్యూషన్ ఏదైనా ఉంది అని అంటే అది కేహా క్లినిక్ శ్రీనగర్ కాలనీలో ఉంటుంది. వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి సంప్రదించండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.